వ్యతిరేకంగా పోరాటం చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తమ రక్తాన్ని చెందించినటువంటి నాలుగు వేల మంది అమరవీరులో మొదటి అమరవీరుడు మన దొడ్డి కొమరయ్య ఈ దొడ్డి కొమరయ్య తెలంగాణ గడ్డ మీద భూమి ముక్తి విముక్తి కోసం వెట్టి చాకిరి నిర్మూలన కోసం సమానత్వం కోసం స్వేచ్ఛ కోసం తన అమూల్యమైనటువంటి జీవితాన్ని పనంగా పెట్టి ఇలా అమరవీరుడయ్యారు దొడ్డి కొమరయ్య త్యాగంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఇలా ఇంత స్వేచ్ఛ వచ్చింది ఈ అట్లాంటి దొడ్డి కొమరయ్యను ఈరోజు డెబ్బై ఎనిమిదవ వర్థంతి సందర్భంగా బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు కనకల శ్యామ్ కుర్మ గారి నేతృత్వంలో వారికి ఘనమైన నివాళులర్పించి వారికి జోహార్లు అర్పించడం జరుగుతుంది దొడ్డి కొమరయ్యను గుర్తు చేసుకోవడం అంటే మరొకసారి దొడ్డి కుమరయ్య పోరాట స్ఫూర్తిని వారు అందించినటువంటి ఆశయాన్ని వారి త్యాగాన్ని గుర్తు చేసుకోవడమే అవుతుంది వారు చేసినటువంటి త్యాగం వినలేనిది వారు తమ అమూల్యమైనటువంటి ప్రాణాన్ని పేద ప్రజల కోసం దిక్కు మొక్కు లేని జనం కోసం తమ అమూల్యమైనటువంటి ప్రాణాన్ని ఇలా వారు కోరడం జరిగింది అట్లాంటి దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ వారి ఆశయాలను ఎత్తిపట్టి వారి ఆశయ సాధన కోసం లక్ష్య సాధన కోసం దొడ్డి కుమరయ్య ఏదైతే కలలేదనడో ఏ సమాజాన్ని అయితే కోరుకున్నాడో ఏ అసమానతలు లేనటువంటి మనిషిని మనిషిగా గుర్తించేటువంటి సామాజిక సమానత్వం ఆర్థిక సమానత్వం రాజకీయ సమానత్వం కోరుకున్నటువంటి దొడ్డి కుమరయ్య ఆశయం ఏదైతుందో ఆశయ సాధనకు కోట్లాది మంది ఈ బడుగు బలహీన వర్గాల జనం సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపులుస్తున్నాను ఇదే సమయంలో దొట్టి కుమరయ్య గారి వర్ధంతి సందర్భంగా ఒకటి గుర్తు చేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఇలా బీసీ ఎస్సీ ఎస్టీల మీద అగ్రకుల ఆధిపత్య దొరలు పటేళ్లు ఇలా దౌ దాడులు దౌర్జన్యాలు అదేవిధంగా అక్రమ కేసులు పెడుతున్నారు ఇది మానుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఈరోజు నిన్న కాక మొన్న రెండవ తేదీనాడు కరీంనగర్ జిల్లా ఇలా జిల్లా పరిషత్ సమావేశం జరిగితే ఆ సమావేశంలో ఒక బీసీ బిడ్డ ఇలా బీసీల కోసం అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి ఈకు రవీందర్ మురాజ్ అనే ఇలా ఒక బీసీ బిడ్డ మీద హుజురాబాదు శాసనసభ్యుడు ఇలా పాడి కౌశిక్ రెడ్డి గారు నోటికొచ్చినట్లు అసభ్య పదధాలంతో అన్పార్లమెంట్ లాంగ్వేజ్ని ఉపయోగిస్తూ బాడీ లాంగ్వేజ్ ద్వారా బెదిరిస్తూ ఇలా ఇలా మా బీసీ బిడ్డ రవీందర్ మీద అన్యాయంగా అక్రమంగా దాడికి పాల్పడ్డాడు అదేవిధంగా వారిని నిండు సభలో అధికారుల ముందు అవమానించింది ఈ వైఖరిని మార్చుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం దొడ్డి కొమరయ్య దుడ్డద్దుకొని ఎట్లా తరిమిండో విటా మా జోలికి వస్తే మిమ్మల్ని అట్లా తరవవలసి వస్తుందని చెప్పి పాడి కౌశిక్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి బీసీ ప్రజాప్రతినిధుల మీద ఎస్సీ ఎస్టీ ప్రజాప్రతినిధి మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అచ్చొచ్చిన ఆంబోతి లెక్క ఎంత పొడుగు బర్ పర్సనాలిటీ ఉందని మాట్లాడితే ఇలా సీకి సిద్ధ గర్థం అని చెప్పి హెచ్చరిస్తున్నాం మీకే ఉందా పిటికెళ్ళి శాతం లేనోళ్ళు మీరు బెదిరిస్తుంటే కంపెనీ శాతం ఉన్నోళ్ళు మేము మౌనంగా చూస్తూ ఊరుకుంటామా బిడ్డ మేము దలుచుకుంటే ఊర్లలో జరిగలేవు పాడి కౌశిక్ రెడ్డి నువ్వు గతంలో కూడా ఇదే వైఖరి అవలంబించినావు ఇంకా ఈ తెలంగాణలో నిజాం లాభ రాజ్యం ఉందనుకుంటున్నావా రజాకాల రాజ్యం ఉందనుకుంటున్నావా మీ యొక్క పటేళ్ల పాలన అనుకుంటున్నావా ఏముందని మురిసిపోతున్నావు ఎగిసి పడుతున్నావు ఒక బీసీ బిడ్డ ఇవాళ మాట్లాడుతుంటే అరే మాకు మేం మాట్లాడే అది జడ్పీ జెడ్పీ చైర్మన్ చివరి రోజు అది ఆ చివరి రోజు నాడు తాను మాట్లాడే అవకాశం ఇవ్వాలని కోరితే ఆయన నిండు సభలో నీదో బతికేనారా నువ్వు బతికేనా నువ్వు మనిషివేనా నువ్వు రోజుకో పాటి మారినావు తూ నీ బతుకు జడా అని తూ అని వస్తావా అంటే తూ అని ఉంచి మమ్మల్ని అవమానిస్తావా మహాత్మగౌరవాన్ని కీర్తపరుస్తావా మమ్మల్ని ఇలా బీసీలు అంటే అంత చులుకన బిడ్డ తాట ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం కండకావరం ఎక్కిందా ఒళ్ళు బలిసిందా నీకు దమ్ముంటుందా ఏవారా ఒక బీసీ బిడ్డను అవమానించి ఇలా చూసుకో బిడ్డ మాకు చాక లైలమ్మ ఉన్నారు ఒక దొడ్డి కొమ్మరయ్య ఉన్నాడు ఒక సర్దార్ సర్వాయి పాపనున్నాడు ఒక బండి యాజేలు ఉన్నాడు ఒక కొండ లక్ష్మణ బాబు ఉన్నాడు సమ్మక్క సారక్క ఉన్నది మలిసి కొడితే నువ్వు ఊర్లలో కూడా నీకు ముదిలాజు ఓటు తెస్తే ఎమ్మెల్యే పోయినావు బీసీ ప్రజలు ఓటు తెస్తే ఎమ్మెల్యే లేకపోతే నీ కులమోలేస్తే వేస్తే తక్షణమే పాడి కౌశిక్ రెడ్డికి క్షమార్పణ చెప్పాలి క్షమార్పణ చెప్పకపోతే బిడ్డ నేను వెంటాడి వేటాడి నేను తరిమి తరిమి కొడతామని చెప్పి సందర్భంగా చేస్తున్నాను అంత నీకు డబ్బు ఉంటే నీకంత ధనవంతుడు అయితే నువ్వేమన్నా మలిచి మర్త పెట్టుకో కానీ అవమానిస్తే బిడ్డ మాత్రం నీకు తగిన శాస్త్రి గుణపాఠం నేర్పు అని చెప్పి తెలుస్తున్నాం ఈయనని సపోర్ట్ చేస్తున్నటువంటి కేసీఆర్ గారు కేటీఆర్ గారు స్పందించాలి ఇలా కేటీఆర్ గారు మా ఎమ్మెల్యేల మీద అక్రమ కేసులు పెడుతున్నారు అచ్చోచ్చిన ఆంబోతు లెక్క ఒక నిండు సభలు ఒక ఐఏఎస్లు ఒక ప్రజాప్రతినిధులు ఒక బీసీ ప్రజాప్రతినిధులు ఉంటే తూ అని వస్తావా నిండు సభలు తూ తువాను కేసు పెట్టకపోతే రూమ్ లో మండపెడతారా ఇలా కేసీఆర్ గారు మీరు నిజంగా బీసీల మీద దాడులు చేస్తుంటే సమర్థిస్తారా కేటీఆర్ గారు బీసీల మీద ఇట్లా దాడులు చేస్తుంటే సమర్థిస్తారా ఇలా ఒక బీసీ బిడ్డ ఒక ముజ్రా బిడ్డ మీద దాడి చేసి అని ఉంచి అవమానించి వేల మంది సాక్షిగా అరే నిన్ను అంత చూస్తా నిన్ను బతకలి నువ్వు ఎట్ట చూస్తా అని చెప్పి అన్ని మీడియా ఛానళ్లు లైవ్ నడుస్తుంటే మీడియా వాళ్ళు సభ్య సమాజం బెదిరిస్తున్నావు అంటే మీరు చీకట్లో మా ప్రాణాలను ఎంతమంది ప్రాణాలు తీశారు ఎంత ఎన్ని దాడులు చేశారు ఇంకా గతం కాలం అనుకుంటారా బిడ్డ మాకు ఓపిక నశిస్తే దుడ్డు గారు దొడ్డి కొమరయ్య దుట్టు మరల పెట్టి ఒక్కొక్కరి పారిపోయేటట్టు దంచి తరిమి తరిమి కొడతామని చెప్పి చూస్తున్నాం ఏం తమాషా చేస్తున్నారా లేకపోతే బీసీలు అంటే ఏ దిక్కుమక్కు లేనో అనుకుంటున్నారా బిడ్డ గీకు రవీందర్ ఒక్కడు ఒక్కడు ఒంటరి గారు ఆయనకు రెండున్నర కోట్ల బీసీ సమాజం అండగా ఉంది ఎస్సీ ఎస్టీ సమాజం ఉంది అండగా ఉంది గుర్తు పెట్టుకో నువ్వు నీ ఆట నడువై తెలంగాణలో బీసీలు చాలా చైతన్యస్తే ఒక పిలుపునిస్తే ఎక్కడ నేను హైదరాబాద్ నుంచి మొదలుకొని హుజరాబాద్ దాకా ఎక్కడ నేను కుక్కం దాని తని దాన్ని కొడతానని చెప్పి తెలుస్తున్నా ఇంత అహంకారం ఎందుకు ఇంత బల్బు మాటలు ఎందుకు ఎస్ నువ్వు నువ్వు ఒక ప్రజాప్రతినిధి శాసనసభ్యు గెలుపు నువ్వు భార్య బిడ్డ రోడ్డు తీసుకొచ్చి గుజరాబాద్ ప్రజలారా మీరు ఓటేస్తారా లేకపోతే నేను పాయిదా తీసుకొని చచ్చిపోవాలని బ్లాక్మెయిల్ చేస్తే నువ్వు ఎమ్మెల్యే నేను చెప్పిన అదే విషయం మన మాజీ గవర్నర్ తమిళసాయి సందర్ రాజన్ గారే చెప్పారు అట్ట ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి ఒక ఎమ్మెల్యే అనేది సోయి మర్చి ఎట్లా పడితే అట్లా ఇలా మాట్లాడుతు కండకావరం ఎక్కి మాట్లాడుతున్నావు ఇలా గవర్నర్ గారికి ఎలక్షన్ కమిషన్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇట్లాంటి వీధి రౌడీలను ఇట్లాంటి గుండాలను తక్షణమే ఎమ్మెల్యే రద్దు చేయాలి పాఠి కౌశలిని అరెస్ట్ చేయాలి అదేవిధంగా ఈ గురంగ రవీందర్ క్షమాపణ చెప్పాలి లేకపోతే మాత్రం మేము ఎక్కడ ఉన్నా ఏడ ఉన్నా వెంటాడి ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా మాకు అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి మిమ్మల్ని తరిమి తరిమి బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తున్నా బీసీ యోజన సంఘం ఆధ్వర్యంలో భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసం విష్ణు దుర్ల అరాచకాల నుంచి విముక్తి కోసం పోరాటం చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కుమరయ్య గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి ఈరోజు బీసీ భవన్లో నిర్వహించుకోవడం జరిగింది దానికి ముఖ్య అతిథిగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజర సిని జేసీ చైర్మన్ గణేష్ చారి గారు అలాగే యువజన సంఘాలు సంక్షేమ సంఘ నాయకులు రావడం జరిగింది ఈ సందర్భంగా మేము ఘన నివాళులు అర్పిస్తూ ప్రభుత్వం నుంచి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలాంటి తెలంగాణ గురించి విముక్తి గురించి పోరాటం చేసి వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అమలులైనటువంటి ఈ మహనీయుల విగ్రహాలు ఖచ్చితంగా ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని విగ్రహాలు ఏర్పాటు చేయడం అని అంటే ఏదో అలంకరణ ప్రాయం కాదు ఆ విగ్రహాలు ఏర్పాటు చేస్తే ఆ విగ్రహాల నుంచి ఒక స్ఫూర్తిని పొందుతారు ఆ విగ్రహాల రూపంలో ఉన్నటువంటి మహనీయులు చేసినటువంటి పోరాటాలు భావితరాలకు ఒక స్ఫూర్తినిస్తాయి కాబట్టి ఆ విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాము ఈ దొడి కుమరయ్య గారి విగ్రహం కానీ సర్దార్ సర్వ విగ్రహం కానీ చాకల ఐరమ్మ గారి విగ్రహం కానీ మహనీయులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఒక వరుసలో అన్ని విగ్రహాలు ఉన్నాయి ఇంకో వరుసలో ట్యాంక్ బండ్ పైన మహనీయులందరి విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి అని రేవంత్ రెడ్డి గారికి మేము ఈ బీసీ విజయన సంఘం తరఫు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము ఈరోజు దొడ్డి కొమ్మరయ్య గారు తొడ్డి కొమ్మరయ్య గారి డెబ్బై ఏడవ డెబ్బై ఎనిమిదవ వద్ద సందర్భంగా మరి మా పీసీ సంఘాల తరఫున మరి ఇక్కడ మేము ఆయన నివాళులర్పిస్తూ మరి స్వాతంత్ర డెబ్బై సంవత్సరాల నుండి అడుగడుగులో బీసీలకు అన్యాయం జరుగుతుందండి మరి ఎంత పోరాటం చేసినా కానీ మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరి మా మా విన్నపాన్ని పరిగణలోకి తీసుకోవడం లేదు మరి కేంద్రం కూడా బడ్జెట్ వేస్తే రెండు వేలు మూడు వేల కోట్ల రూపాయలతోటి నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ అండి రాష్ట్రంలో దేశంలో దేశ జనాభా దేశ బడ్జెట్లా నలభై ఐదు వేల కోట్లు నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్లో రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల నుంచి బీసీలను అవమానపరుస్తున్నారు మరి ఇప్పటికైనా మాకు జరుగుతున్న అన్యాయాన్ని డెబ్బై ఐదు సంవత్సరం మేము పోరాటం చేస్తూ ఉన్నాము మరి మా పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు మరి బీసీలకు సముచితమైన స్థానం ఇవ్వాలని చెప్పి మా కొమరయ్య గారు కానీ మా జయశంకర్ గారు కానీ మరి అదే సర్దార్ సర్వాయి బాబెన్న గౌడ్ కానీ చాగల్ ఐలమ్మ కానీ మరి జయశంకర్ గారి విగ్రహాలు కూడా ట్యాంక్ బట్ మీద ఏర్పాటు చేయాలి మనం మా బీసీలకు మంచి రోజు రాని మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మరి అన్ని నామినేట్ పోస్టులు అవకాశం కల్పించాలని మీ ద్వారా కోరుతున్నామండి నమస్కారం